ప్రతిరోజు కొత్త వ్యాపార అవకాశాలను సృష్టించే రంగం ఒక్క వ్యవసాయ రంగం మాత్రమే. వీటిని కొంత అయినా అందిపుచ్చుకుంటే ఈ రంగంలో వెనుతిరిగి చూడవలసిన అవసరం ఉండదు. భారతదేశంలో జీడీపీలో సగటున నలభై శాతం వాటా ఉన్న ఏకైక అత్యంత ముఖ్యమైన ఆర్థిక రంగం వ్యవసాయం మరియు ఎగుమతుల విలువలో దాదాపు ముప్పై శాతం మరియ శ్రామిక జనాభాలో దాదాపు రెండు బై మూడు మందికి ఉపాధిని కల్పిస్తున్న రంగం. గతంలో వ్యవసాయం అంటే ఎక్కువగా భూమిని దున్నడం, పంటలను నాటడం మరియు సాగు చేయడం వంటి వాటికి మాత్రమే పరిమితం చేయబడింది. నేడు గ్లోబల్ మార్కెట్ ఫలితంగా సాంప్రదాయానికి మించిన విస్తృత కార్యకలాపాలను చేయడానికి వ్యవసాయం అభివృద్ధి చెందింది. ఈరోజు ఈ వీడియోలో వ్యవసాయం మరియు పొలం అవసరం లేని అతిపెద్ద వ్యాపార అవకాశాలు మరియు వ్యవసాయదారులకు అతిపెద్ద సవాలుగా మారినవి చూద్దాం. అవి నాణ్యమైన విత్తనాల సరఫరా మరియు logistics. వీటి అవసరాలని కొంత అయినా తీర్చగలిగితే లాభదాయకమైన వ్యవసాయ వ్యాపారం మీ సొంతం. వ్యవసాయం కంటే విత్తనాలు ఎంపిక రైతులకు భారంగా మారింది. నకిలీ విత్తనాల బెడద ఎంత సమస్యగా మారిందో తెలియనిది కాదు. నాణ్యమైన విత్తన సరఫరా చేయడం ఇప్పుడు అత్యవసరం. ఇప్పటికే మీ ఏరియాలో ఉన్న మార్కెట్ మరియు విత్తనాలకు డిమాండ్ని బట్టి నాణ్యమైన విత్తన సరఫరా చేయగలిగితే విజయం మీదే. దీనికి కొంచెం అవగాహన ఉంటే సరి. దీనిని వ్యాపారంగా ప్రారంభించడానికి మీకు పొలం ఉండవలసిన అవసరం లేదు. దేశవాళీ విత్తనాలను కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఇవి హైబ్రిడ్తో పాటు సమానంగా పంటను మరియు కరువుని చీడపీడన్ని తట్టుకోగలవు. ఇప్పుడు వ్యవసాయ శాఖ, యూనివర్సిటీలు కూడా నాణ్యమైన విత్తన సరఫరాకి మీకు తోడ్పాటుని అందిస్తున్నది. ఆరుగాలాలు శ్రమించి పంట పండించడం ఎంత కష్టమో వాటిని సరైన మార్కెట్స్కు తరలించడం కూడా అంతే శ్రమపడాల్సి వస్తుంది రైతులకు. వినియోగదారుడికి ఎంత త్వరగా చేరగలిగితే రైతులకు, వ్యాపారులకు అంత లాభం ఉంటుంది. వ్యవసాయ ఉత్పత్తులను పొలాల నుండి మార్కెట్లు మరియు నగరాలకు చేరవేయడంలో రవాణా కీలక పాత్ర పోషిస్తుంది. వ్యవసాయ రవాణా సేవ సకాలంలో అందుబాటులో లేకపోవడం వల్ల ఒక్కోసారి పెద్ద మొత్తంలో వ్యవసాయ ఉత్పత్తులు కోల్పోవచ్చు. అంతకు మించి ఒక్కోసారి వినియోగదారుడి నమ్మకం కోల్పోవచ్చు. ఇది వ్యాపారులకు, రైతులకు చాలా ఇబ్బందికరం. మీరు రవాణాను రైతులకు, మార్కెట్లకు సరిగ్గా అనుసంధానం చేయగలిగితే లాభంతో పాటు విజయవంతమైన సంస్థను కూడా సృష్టించవచ్చు. ఎందుకంటే మీ ఏరియాలో మీకు ఉన్నంత అవగాహన, ఒడిదుడుకులు వేరొకరికి తెలియదు. ఎప్పటికప్పుడు వ్యవసాయ logistics మరియు రవాణాకు సాంకేతికత మరియు ఆవిష్కరణలు ప్రధాన ప్రాధాన్యతలుగా ఉంటే మీరు విజయం సాధించినట్లే.